డాండ్రఫ్ తగ్గించడానికి రకరకాల షాంపూలు వాడి ఉన్నారా? అయినా డాండ్రఫ్ తగ్గలేదా? అయితే ఈ వీడియో మీకోసమే. వీడియోలో మనం డాండ్రఫ్ తగ్గించడానికి బాగా ఉపయోగపడే ఒక షాంపూ గురించి మాట్లాడుకుందాం. ఆ షాంపూ నేమ్ వచ్చేసరికి Salisia KT shampoo. Shampoo Ajanta company వారిచే తయారు చేయబడింది. ఈ షాంపూలో ఉండే కంపోజిషన్ వచ్చేసరికి కెటకనజోల్ అండ్ సాల్సాలిక్ యాసిడ్. కనజోల్ ఇది ఒక యాంటీ ఫంగల్, ఫంగస్ నిరోధక పదార్థం. చుండ్రు కారణమయ్యే ఫంగస్ను నిరోధిస్తుంది. స్కాల్ప్ పై ఫంగల్ ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది. సాల్సాలిక్ యాసిడ్ జుట్టులో పొట్టు వంటి పదార్థాన్ని తేలిగ్గా తొలగిస్తుంది, పొడి దురదను తగ్గిస్తుంది. సల్సీలియా కేటీ షాంపూని ప్రధానంగా వీటికి వాడతారు. డాండ్రఫ్ తగ్గించడానికి, ఇచ్చింగ్, స్కాల్ప్ ఇరిటేషన్ తగ్గించడానికి, పొడిబారడం తొలగించడానికి, స్కాల్ప్ని శుభ్రంగా ఉంచి జుట్టు ఆరోగ్యం మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. ఈ షాంపూ వాడినప్పుడు సాధారణంగా ఈ ప్రయోజనాలు చూస్తారు. డాండ్రఫ్ స్పష్టంగా తగ్గుతుంది, పొడి దురద తగ్గుతుంది, హెయిర్లో సన్నని ఫ్లాక్స్ తగ్గుతాయి, స్కాల్ప్ ఆరోగ్యంగా మారుతుంది, తలనొప్పి, ఎర్రదనం కూడా కొంతవరకు తగ్గుతుంది. వారానికి 2-3 సార్లు వాడడం చాలామందికి సరిపోదు. డాక్టర్ సూచన ప్రకారం వాడండి. ఈ షాంపూ వాడే విధానం: జుట్టును పూర్తిగా తడి చేయండి. తగినంత షాంపూ తీసుకొని స్కాల్ప్పై మసాజ్ చేయండి. 3 నుంచి 5 నిమిషాలు అలాగే ఉంచి శుభ్రంగా నీటితో కడగండి. వారానికి 2 సార్లు వరకే వాడండి, రోజు వాడకండి. ఈ షాంపూ ఎవరికి ఉపయోగం? ఎక్కువ డాండ్రఫ్ ఉన్నవారు, స్కాల్ప్ పొడిగా ఉన్నవారు, ఇరిటేషన్ లేదా ఇచ్చింగ్ ఉన్నవారు, సాధారణ షాంపూలతో ఫలితం లేనివారు బాగా ఉపయోగపడుతుంది. ప్రెగ్నెంట్ లేడీస్ వాడే ముందు డాక్టర్. ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగంగా ఉందని భావిస్తున్నాను. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే కామెంట్లో అడగండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.
ఇలాంటి హెల్త్ రిలేటెడ్ యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.